అందరికీ SAIRAM. కాకినాడ జిల్లా వడ్లమూరు సమితి వారు తలపెట్టిన ఇంటింటికి శతరుద్రాభిషేకంలో భాగంగా సామర్లకోటలోని కంటిపూడి మల్లికార్జునరావు భార్గవి దంపతుల ఇంటి వద్ద ఇరవై మూడవ రుద్రాభిషేకం జరిగింది. వీరు గృహప్రవేశం సందర్భంగా, అంటే మేడ మీద ఇల్లు కట్టుకున్న సందర్భంగా, అంటే అప్స్టైర్ వేసుకున్న సందర్భంగా ఈ రుద్రాభిషేకాన్ని జరిపించుకున్నారు. ఈ అభిషేకాన్ని వీరి కుటుంబ సభ్యులే చేయించుకున్నారు. వీరు, వీరి కుటుంబ సభ్యులు, వీరి బంధుగణమంతా మాకు ఎదురు వచ్చి మమ్మల్ని స్వామిని సాదరంగా ఆహ్వానించి సాయిగాయత్రి చెప్తూ స్వామిని మమ్మల్ని తీసుకుని రుద్రాభిషేకం జరిగే దగ్గరకు తీసుకుని వెళ్ళి ఈ రుద్రాభిషేకాన్ని చేయించుకున్నారు. ఈ రుద్రాభిషేకం అంతా పూర్తి అయిన తర్వాత తీర్థప్రసాదములు తీసుకుని అన్నప్రసాదం కూడా అక్కడే స్వీకరించి తిరిగి బయలుదేరి వచ్చామండి. ఇప్పుడు ఈ రుద్రాభిషేకం ఎలా జరిగిందా కొద్దిగా చూసేద్దాం రండి. SAIRAM.
మీరు నుంచోండి, ఇద్దరు ఇవ్వండమ్మా.
ప్రణో దేవి సరస్వతి
దగ్గరికి రాని అమ్మ. వాళ్ళు వెళ్తుంటే తీస్తావా లేకపోతే ఎదరికి వెళ్ళిపోయి తీస్తా?
లోపలికి
లోపలికి వెళ్ళిపోయి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం तत्त्वमसि त्वमेव केवलं कर्तासि त्वमेव केवलं कर्तासि त्वमेव केवलं कर्तासि त्वमेव सर्वात्मा दिव्यम् उतं वच्मि सत्यं वच्मि अवत्वमाम् अववक्तारम् अवश्रोतारम् अवधातारम् अवधातारम् अवानुजानमवशिष्यम् अवपश्चात्तात् अवपुरस्तात्। गायत्री छन्दः गणपतिर्देवता। ॐ गं गणपतये नमः। एकदन्ताय विद्महे एकदन्तं चतुर्हस्तं पाशमङ्कुशधारिणं रथं च वरदं हस्तैर्बिभ्राणं मूषकध्वजं रक्तं लम्बोदरं शूर्पकर्णकं रक्तवाससं रक्तगन्धानुलिप्तम्। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके अपविगतोऽपि वा यस्मरे शिवसाई संसबाह्याभ्यन्तः यदास्ते। ॐ श्री महागणाधिपतये नमः। आनन्दकर्पूरनीराजनं दर्शयामि। नीराजनानन्तरं शुद्ध आचमनीयं समर्पयामि।
కనిపించాలి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే అపవిగతోపి వా యస్మరే శివసాయి సంసబాహ్యాభ్యంతః యదాస్తే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కనిపించాలి.
సర్వమంగళమాంగళ్యే గోక్షీరేణ స్నపయామి.
सुनः पिता मधुमानो वनस्पतिर्मधुमागम् अस्तु सूर्यः माद्भिर्गावो भवन्तु नः मधुना स्नपयामि। पवस्य दिव्याय जन्मने स्वादुरिन्द्राय सुहवीतु नाम्ने स्वादुर्मित्राय वरुणाय वायवे बृहस्पतये मधुमागम् अदाभ्यः शर्करया स्नपयामि। फलनीर्या अफला अपुष्पाया च पुष्पिणी बृहस्पति प्रसूतास्तानो मुञ्चन् भगं हसः फलोदकेन स्नपयामि। फलोदकस्नानानन्तरं शुद्धोदकस्नानं समर्पयामि।
తప్పకుండా ఇలా పట్టుకుని చూపించండి.
अगरुधूपमाघ्रापयामि। प्रत्यक्षदीपं दर्शयामि। धूपदीपानन्तरं शुद्ध आचमनीयं समर्पयामि। देवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्ति। मातां जलन्ति तृप्तां तर्पयन्ति पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियम्। इन्द्रां प्रभासां यशसां ज्वलन्ति श्रियं लोके देवजुष्टामुदारां पद्मिनीं शरणमहं प्रपद्ये अलक्ष्मीर्मे नश्यतां त्वां वृणे। द्वारां दुरादर्शां नित्यपुष्टां करीषिणीश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियं। मनसः काममाकूतिं वाचा सत्यमसीमहि। वसूनां रूपमन्यस्य मयि श्री श्वेतां यतः। कर्दमेन प्रजाभूता मयि सम्भव कर्दमायं वासय मे कुले मातरं पद्ममालिनी।
సృజంతు సిద్ధాని చిత్రీతవసమే గృహే చ హిరణ్యం విభూతం భావో దాసోస్వాన్ విత్తేయం పురుషాణహం స్తుతిః ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం. శ్రియం పంచదశకం చ శ్రీరామ సతతం జపే. పద్మాసనే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే. మాం భజస్య పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే. ధనం మే జుషతాం దేవి సర్వకామాం చ దేహి మే. హర హర శంకర సాయి శివ. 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 ఓం నమః శివాయ శివాయ నమః. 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 నమస్తే అస్తు రుద్రరూపేభ్యః వేదాహమేకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్ర.
పెద్ద ఎక్కువ మళ్ళీ అలాగైపోతాయి.